అందరికీ నమస్కారం మిత్రులారా. ఇక ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ గురించి అయితే మొత్తం రాష్ట్ర ప్రజలంతా ఇక అంత ప్రచారం వైపు కావచ్చు, ఇట్లా ఇక రకరకాలుగా కూడా మొత్తానికైతే కొద్దిగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఆ వైపు బిజీగా ఉన్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది. ఇక మరి వంద శాతం చెప్పాలనంటే అక్కడ ఉన్నటువంటి వినికిడి చూస్తే మాత్రం అది ఖచ్చితంగా ఆ బీఆర్ఎస్ పార్టీ విజయము అని చెప్పేసి చాలామంది అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికులు అయితే చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక కొంతమంది ఆ బీజేపీ శ్రేణులు వాళ్ళు మేము కూడా గెలుస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఇక మరి కాంగ్రెస్ శ్రేణులు, ఇక కాంగ్రెస్ అభ్యర్థి ఆయన రౌడీ షీటర్, మన తొలి వెలుగు రఘు కాల్ చేసినప్పుడు ఆ చిన్న శ్రీశైలం యాదవ్ మేము మిమ్మల్ని రౌడీ షీటర్ అని అంటున్నారు, మరి ఏంది అని ఆయన ఒక ప్రశ్న అడిగితే మీరు అందరూ కూడా చూడొచ్చు, అది నలభై ఏళ్ళ నుంచి ఉన్నదిలే అని చెప్పానని ఆయనే ఒప్పుకొని మాట్లాడినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే మనకు వినిపిస్తూ ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు పీరియడ్లో కూడా రౌడీ షీటర్ని ఎట్లా మీరు రాజకీయాలు చేపిస్తారు, ఎట్లా చేర్చుకుంటారు మీరు అని చెప్పేసి ఆయన కూడా ఒక కామెంట్ చేసినట్టుగా కూడా మనమైతే కొన్ని వార్తలు చూస్తూ ఉన్నాం ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్ల. ఇక మరి మొన్న ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఎంఐఎం కూడా లాస్ట్ చివరి క్షణంలో కూడా హ్యాండ్ ఇచ్చి వాళ్ళతో పాటు పనిచేసిన వ్యక్తికి ఇలా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు రావడం జరిగింది. ఇక మరి ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ నైన్ టీవీ మీడియా కూడా అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకునే ప్రయత్నం కూడా చేస్తానని చెప్పేసి సందర్భంగా అయితే తెలియజేస్తా ఉన్నా. ఇక మనం మార్నింగ్ న్యూస్లోకి అయితే వెళ్దాం మిత్రులారా. ముందు దిశ పేపర్ చూసుకున్నట్లయితే ఇలా సీఎంకి సంబంధించినటువంటి ఒక హాట్ టాపిక్ కామెంట్ మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక మంత్రుల పనితీరుపై రిపోర్టు హైకమాండ్కు సమర్పించిన సీఎం రేవంత్ రెడ్డి, శాఖల వ్యవహారాలు, అవినీతి ఆరోపణలపై పూర్తి స్థాయి నివేదిక, రియల్టర్లు ఇక బిల్డర్లతో పలువురి దందాల ప్రస్తావన, ఇక అమాత్యుల ఆ మాత్యుల శాఖల్లో కుటుంబ సభ్యుల జోక్యం, ఇక ఇటీవల వివాదాలపై హస్తినకు వివరణట. ఇక మంత్రుల పనితీరు మీద ఆ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి హైకమాండ్ పోయి కంప్లైంట్ ఇస్తుండని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే హైలైట్గా ఉంది. అంటే మంత్రులకు ముఖ్యమంత్రి నువ్వు కాదా? ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే రైట్ నీకు లేదా?
ఇట్లాంటి పని నిజంగా నవ్వాల్సిన సందర్భం ఇది, హండ్రెడ్ పర్సెంట్ నవ్వాల్సిన సందర్భం. ఇగో ఆ మంత్రుల శాఖలో కుటుంబ సభ్యుల జోక్యం అట. మంత్రుల శాఖల్లో వాళ్ళ కుటుంబ సభ్యులు జోక్యం చేసుకుంటే నువ్వేం చేయలేవా? ఇదేనా? ఇంకో విషయం ఏంటంటే ఇక ఈ శాఖల వ్యవహారాలు అవినీతి ఆరోపణలపై పూర్తి స్థాయి నివేదిక. శాఖలల్లా ఆ వివిధ శాఖలు అంటే డిపార్ట్మెంటు ఒక ఆయన రకరకాల శాఖలు ఉంటారు కదా మంత్రులు. ఇక అనేక అంటే అటవీ శాఖ కావచ్చు, ఇట్లా దేవాదాయ శాఖ, ఇట్లాంటి ఇట్లాంటి శాఖలకు సంబంధించినటువంటి అవినీతి ఆరోపణలపై కూడా ఒక పూర్తి స్థాయి నివేదిక తయారు చేసినట. పూర్తి స్థాయి నివేదిక తయారు చేసి ఇంకా రియల్టర్లు బిల్డర్లతో పలువురి దందాల ప్రస్తావన, ఇది వాస్తవం. ఇది ఈ రియల్టర్లతోటి బిల్డర్లతోటి మాత్రం ఇక బరాబర్ దందాలు చేస్తున్నారనే మాటలు అయితే మనకు బయట బాగానే భయంగా బలంగా వినిపిస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇక మరి ఆ అంశం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక వీళ్ళందరి మీద ఇక ఢిల్లీ పోయి ఇదంతా రిపోర్ట్ ఆడ అందజేసి వస్తాడట మన సీఎం రేవంత్ అన్న. ఎంత బాధ వచ్చిందేమో నీకు, అయ్యయ్యో అంటే ఇంటలేరు ఆడ, ఇనే పరిస్థితిలో లేరు, ఇనే పరిస్థితిలో లేరు. క్యాబినెట్ సీఎం రేవంత్ రెడ్డికి ఇనే పరిస్థితిలో లేరు అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ వార్తను అయితే చూడరు, చాలా అద్భుతంగా ఉంది. మీకు క్లారిటీగా వినిపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. ఇగో ఇక చూడుర్రి దీన్ని. అంటే వీళ్ళందరి మీద ఆరోపణల మీద ఢిల్లీ పోయి కంప్లైంట్ ఇస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఒకవైపు బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తూనే ఉంటారు, నువ్వు అంటే ఢిల్లీ వాళ్ళు, ఊ అంటే ఢిల్లీ వాళ్ళు, నీ చేతిలో ఏం లేదు ఒక కీలుబొమ్మ అని చెప్పేసి వాళ్ళు ఏమో మొత్తుకుంటా ఉంటారు. ఇక మరి నువ్వు చేసేది కూడా అట్లనే ఉన్నట్టు కనిపిస్తుంది మరి ఇక్కడ. అంటే నీ క్యాబినెట్ మీద నీవు యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేవని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుందని వాళ్ళు ఆరోపిస్తారు. ఇక చూడండి, మంత్రుల పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి హైకమాండ్కు రిపోర్ట్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతున్నది. ఇక తాజా ఢిల్లీ పర్యటనలో భాగంగా ఒక్కో మంత్రి పనితీరుపై ఇక విడివిడిగా నివేదికలు ఇచ్చినట్లు సమాచారం. క్యాబినెట్లోకి వచ్చిన నాటి నుంచి అప్పటి వరకు సదరు మంత్రులపై వచ్చిన అవినీతి ఆరోపణలు వారు సృష్టించిన వివాదాలను ప్రధానంగా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని జిల్లాలో కొనసాగిస్తున్న ఆ దందాలను సైతం అందులో పేర్కొన్నట్లు తెలిసింది. ఇక నిజానికి ప్రతి నెల మంత్రుల పనితీరుపై పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాటు ఆ ఢిల్లీ పెద్దలకు సైతం రిపోర్టులు పంపిస్తున్నారు. కానీ ఈ మధ్య కొందరు మంత్రుల వ్యవహారం బ్రదర్ హలో, ఇక మంత్రుల మంత్రుల వ్యవహారం ఈ విధంగా ఉన్నట్టుగా ఆయన అయితే చెప్తున్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. అది స్విచ్ అయ్యింది. అయితే మరి మీనాక్షి నటరాజన్ మీనాక్షి నటరాజన్ కూడా ఎప్పటికప్పుడు కూడా ఈ మంత్రుల మీద కంప్లైంట్ ఇచ్చి హైకమాండ్ పంపిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ఇక ప్రతి నెల మంత్రుల తీరుపై ఈ విధంగా ఉంది అని చెప్పేసి మనకైతే ఆరోపిస్తూ ఉన్నాం. మరి ఏం జరుగుతుంది? ఢిల్లీ పెద్దల సైతం రిపోర్ట్ పంపించినా కూడా మరి ఏం జరుగుతుంది, ఇదంతా ఏంది అని చెప్పేసి మనకైతే ఒక అర్థం కానటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నట్టుగా ఇక్కడైతే తెలుస్తూ ఉంది. మరి దందాలు చేస్తుర్రట, దందాలు చేస్తున్నారు, ఆయన మాటలు వింటలేరు అని చెప్పేసి ఆయన అయితే బాధపడుతున్నట్టుగా మనకి ఇక్కడ క్లియర్గా క్లియర్గా అయితే ఒకటి అర్థమవుతా ఉంది. పాపం వాళ్ళు చెప్పేది అట్లనే ఉంది, ఈయన మాట్లాడేది అట్లనే ఉంది. మరి ఏం జరుగుతుంది ఇది, ఎక్కడ దాకా పోతుంది? అవినీతి ఆరోపణలు వారు సృష్టించిన వివాదాలను ప్రధానంగా ప్రస్తావించినట్లు ఇక తెలుస్తూ ఉంది. ఇక అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని జిల్లాలో కొనసాగిస్తున్న దందాలను సైతం అందులో పేర్కొన్నట్లు తెలిసింది. ఇక నిజానికి ప్రతి నెల మంత్రుల పనితీరుపై ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఎప్పటికప్పుడు వాళ్ళను నిలదీస్తున్నప్పటికీ కూడా ఇక మరి పెద్దగా సమస్య మారడం లేదు అని చెప్పేసి ఇక మంత్రుల మీద పూర్తి స్థాయిలో అధిష్టానానికి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం కోసం ఇలా ఢిల్లీకి వెళ్తున్నట్టుగా ఆ సీఎం టూరు అని చెప్పేసి ఒక వార్త అయితే మనం చూస్తా ఉన్నాం. ఇక మరి మంత్రుల పనితీరుపై విడివిడిగా రిపోర్టులు సమర్పించిన సీఎం రేవంత్ సదరు మంత్రి పనితీరును వివరించేందుకు డజన్ల కొద్ది పేపర్లను ఉపయోగించినట్లు తెలుస్తుందట. ఇక మంత్రి హోదాలో చేస్తున్న వ్యవహారాలను ప్రధానంగా ప్రస్తావించడంతో పాటు వివాదాలు, అవినీతి ఆరోపణలు సైతం ప్రత్యేకంగా ప్రస్తావించినట్టు తెలిసింది. అలాగే మంత్రులు తనకు కేటాయించిన శాఖల్లో ఏ మేరకు పురోగతి తీసుకొచ్చారు, ఇంకా సమస్యలను ఏ విధంగా పరిష్కరించారు, ఏ అంశాలపై సమీక్షలు జరిపారు, ప్రజలతో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాలను సైతం వివరించినట్లు సమాచారం. సెక్రటరియట్లో మంత్రులను కలిసే గెస్టులు ఎవరు, ఇంట్లోకి వెళ్ళే అతిథులు ఎవరు, ఎందరు, అటు ఆఫీస్కు ఇటు ఇంటికి రాని గెస్టులతో బయట ఎక్కడ సమావేశాలు అవుతున్నారు, ఇంకా వీకెండ్లో ఎక్కడ ఉంటున్నారు అనే అంశాల మీద ఇక మొత్తం ఒక ఒక్కొక్క మంత్రి మీద డజన్ డజన్ పేపర్లు రిపోర్ట్ రెడీ చేసినట మన సీఎం రేవంత్ అన్న.
ఇక వాళ్ళు చేస్తున్న వ్యవహారాలను ప్రధానంగా ప్రస్తావించిండట. ఇక వివాదాలు, అవినీతి ఆరోపణలు ఇవి అవి కూడా ప్రస్తావించినట. ఇక మళ్ళీ ఏ మేరకు పురోగతిని తీసుకొచ్చారు సమస్యల పట్ల, అదొక ప్రశ్నార్థకం. ఇక సమస్యలను ఎన్ని సమస్యలను పరిష్కరించారు, ఏ అంశాలపై సమీక్షలు నిర్వహించారు, ప్రజలతోటి ఏ విధంగా ఉంటున్నారు, సెక్రటరియట్కి ఎంతమందిని పిలుస్తున్నారు, ఎంతమందిని కలుస్తున్నారు, మరి వాళ్ళు సెక్రటరియట్కి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి బయట కలిసే వాళ్ళు ఎంతమంది, ఇంట్లో పిలిపించుకునేటోళ్ళు ఎంతమంది, వీకెండ్లో మీరు ఎక్కడెక్కడ ఏమేం ప్లాన్ చేస్తున్నారు బయట అంటే ఎంత స్పష్టంగా అర్థమవుతుందో చూడు. ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తున్నారు అనేది సీఎం రేవంత్ రెడ్డికి కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఇలా ఈ దిశ పేపర్లో రిపోర్ట్ అవుతుంది. అంటే ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏ విధంగా వ్యవహరిస్తారు అనేది ఒక అర్థం కానటువంటి పరిస్థితి అయితే క్లియర్గా దిశ పేపర్లో ఇలా రాయడం జరిగింది. మరి ఎందుకు చేస్తున్నారు ఈ మంత్రులు? దందాలు చేస్తురంట, సెటిల్మెంట్లు చేస్తురంట, ఇళ్ళల్లో పిలిపించుకుంటురంట, బయట ఎన్నో సమావేశాలు నిర్వహిస్తురంట. ఇది డైరెక్ట్ సీఎం రిపోర్ట్. ఇది సీఎం రిపోర్ట్లో ఈ విధంగా వెళ్ళినటువంటి విషయం. ఏం జరుగుతుందో మరి ఏందో ఇది కానీ.